IT శాఖ మంత్రి నారా లోకేష్ రాజమహేంద్రవరం నగరంలో జరుగుతున్న వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్న సందర్భంగా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆదేశాల మేరకు చెరుకూరి గార్డెన్స్ లో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశానికి శ్రీదేవి తోపుడు బండ్లు పండ్ల వర్తక సంఘం అధ్యక్షులు మరియు the chamber of commerce trust ex officio ఉపాధ్యక్షులు కనకాల రాజు ఆధ్వర్యంలో సుమారు మూడు వందల బైక్లతో ఐదు వందల మంది ర్యాలీగా వెళ్లారు. ఈ సందర్భంగా కనకాల రాజా మాట్లాడుతూ IT శాఖ మంత్రి నారా లోకేష్ నగర పర్యటనలో భాగంగా చెరుకూరి గార్డెన్స్ లో జరిగే కార్యకర్తల సమావేశానికి విచ్చేస్తున్న సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆదేశాల మేరకు పండ్ల వర్తకులు, తోపుడు బండ్ల వర్తకులు, చాట్ మిక్చర్ బండ్లు వర్తకులు, ఫ్యాన్సీ బండ్ల వర్తకులు అధిక సంఖ్యలో ఈ బైక్ ర్యాలీలో పాల్గొని తమ సంఘీభావం తెలియజేశారన్నారు.
ఓకే, సరేనా? ఓకే, అందరికీ నమస్తే అండి. మన IT minister మన నారా లోకేష్ గారు మన రాజమండ్రి ఇచ్చేస్తుండగా మేము స్వాగతం సుస్వాగతం చెప్తున్నామండి. అలాగే మన టౌన్, మన రాజమండ్రి టౌన్ మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీను గారు ఆధ్వర్యంలో మా తోపుడు బళ్ళు సంఘాలన్నీ కూడా మేము సిరి వ్యాపారస్తులు అందరం కూడా వాసు గారు ఆధ్వర్యంలో మేము అందరం ఉన్నామండి. ఆదిరెడ్డి వాసు గారు ఆగడా సార్, ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో మేము అందరం కూడా ఈ మీటింగ్కి మేము అందరం కూడా హాజరు అవుతున్నామండి. మేము అంతా కూడా అందరం హాజరవుతున్నాము. మేము సంఘాలు ఈ శ్రీదేవి సిరి వ్యాపారస్తులు అందరం అండి. ఇలా శ్రీదేవి శ్రీదేవి తోపుడు వల్ల పల్లవర్త సంఘం, అలాగే మన ఎలా రండి ఒకసారి ఇప్పుడు మహాత్మా గాంధీ సైకిల్ యూనియన్ పళ్ళ వర్తక సంఘం, అలాగే మెయిన్ రోడ్డు మన ఫ్యాన్సీ సంఘం, అడపరాజు సంఘం, అలాగే పూల యూనియన్, అలాగే గౌతమి కార్డు మిక్చర్ బల్లి యూనియన్, అలాగే కూరగాయల బల్లి యూనియన్, ఇలా ఉన్న సంఘాలు ఇతర సంఘాలు అందరం కూడా అనేకలు అందరం కూడా అందరూ పులి యూనియన్ అందరం కూడా యూనిట్గా మేము అందరం ఆదిరెడ్డి వాసు గారు ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో మేమందరం మేము నారా లోకేష్ గారు రావడం వల్ల అక్కడికి అందరం కూడా మేము అందరం వెళ్తామండి, ఇచ్చేస్తామండి. అందరికీ స్తోత్రం సుస్తోత్రం.